DSC convener గారికి మీకు ఓపుకుంటే ఇవి చూసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావద్దు. మీరు ఓపుకుంటే ఇలాంటివి చూసి మీరు పరిగణించండి. ఈ ఎస్సీఈఆర్టీ సభ్యులు మీలాంటి వాళ్ళు ఇలా కొంతమంది ఉండబట్టి ప్రభుత్వం ఎంత కష్టపడినా సరే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. పెద్ద ప్రేగు భాగాలు, ఓకే, ఆన్సరు 4కి ఇచ్చారు, 4 భాగాలు అన్నారు. పెద్ద ప్రేగు భాగాలు మన అకాడమీ బుక్లోనే, అకాడమీ ఇంటర్మీడియట్ బుక్లోనే the large intestine consists of caecum, colon and rectum. Only 3 పార్ట్సే. అక్కడ 3 పార్ట్స్కి ఇవ్వాలి. అంటే 4 పార్ట్స్ రైటే, 3 పార్ట్స్ రైటే, ఇంకా కొన్ని టెక్స్ట్ బుక్లో 2 పార్ట్స్ కూడా రైటే ఉంది. అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాము. అకాడమీ బుక్లు చూపించినప్పటికీ కూడా మీరు ఆన్సర్లు మార్చకపోతే దాన్ని ఏమనుకోవాలి? కావాలని చేసిందా, లేకపోతే మీ వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు, భ్రష్టు పట్టిస్తున్నారు ప్రభుత్వాన్ని. ఈ ప్రశ్న చూడండి. One of the following reduces air pollution. వాయు కాలుష్యాన్ని తగ్గించేది ఏది? ఆన్సర్ ఏంటి? ప్రజా రవాణా వ్యవస్థ ఉపయోగించుట. ప్రజా రవాణా వ్యవస్థ ఉపయోగించడం వలన వ్యక్తిగత వాహనాలన్నీ కూడా వాడకం తగ్గుతుంది, తద్వారా గాలి కాలుష్యం, వాయు కాలుష్యం తగ్గుతుంది. సేంద్రియ ఎరువుల వాడకం అనేది నీటి కాలుష్యాన్ని తగ్గించేది ఇది. సరే, అక్కడ మీ మీద అడగకపోయినా సరే ఓకే, కొంతమంది అడుగుంటారు, రెండింటికి ఆన్సర్ ఇచ్చారు, మార్చాల్సిన అవసరం లేదు. ఇదైతే నేరుగా ప్రజా రవాణా వ్యవస్థ ఉపయోగించుట అనేది ఏకైక ఆన్సర్ దీనికి. కానీ ఆన్సర్ కాని దాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఆన్సర్ చేసి పడేశారు, ఎవరికో లాభం చేకూర్చడం కోసం. ఫైనల్ నార్మల్ కీ బాగుందండి, ఫస్ట్ మీ ప్రిలిమినరీ కీ బాగుంది ఫైనల్ కీ కన్నా. ఎంత అన్యాయంగా వ్యవహరిస్తున్నారంటే మీరు ఏకపోకడతో కేసులు వేయకూడదు. ఓకే, కేసులు అన్ని కేసులు కూడా DSCని ఆపాలని వెయ్యరు, కొన్ని బాధలు కూడా ఉంటాయి, కొన్ని కేసుల్లో నిజాయితీ కూడా ఉంటుంది. అసలు మేము కేసులే స్వీకరించము, మేము విన్నపాలే వినము అని అనుకుంటే DSC తీసి నిర్వహించడం వేస్ట్. మీకు కావాల్సిన వాళ్ళకి నేరుగా జాబులు వేసుకోండి, పర్వాలేదు. ఈ ప్రశ్న చూడండి sir, example of flat type bone. Flat type sternum clear, sternum and ribs అనేవి ఫ్లాట్ బోన్స్. కానీ ఇక్కడ మార్చాల్సిన అవసరం లేదు. ఎట్మాయిడ్కి కూడా మళ్ళీ ఫ్లాట్ బోన్కి ఉదాహరణకి ఎక్స్ట్రాగా మళ్ళీ ఫైనల్ కీలో యాడ్ చేశారు. ఎట్మాయిడ్ అనేది ఒక ఇర్రెగ్యులర్ బోన్. ఈ ఇర్రెగ్యులర్ బోన్ కూడా ఫ్లాట్ బోన్ కింద ఇచ్చేశారు. ఎవరికి లాభం చేకూర్చడం కోసం ఈ ఆన్సర్ని ఎక్స్ట్రా కలిపారు? సేంద్రియ ఎరువులు కూడా నీటి కాలుష్యానికి సంబంధించి దాన్ని ఎందుకు ఎక్స్ట్రా కలిపారు? ఇలా చూడండి సార్, చాలా ప్రశ్నలు ఉన్నాయి. వీడియో లెంగ్త్ బట్టి కొన్ని చూపించగలుగుతానేమో. ఇక్కడ చూడండి సార్, పూర్తి సంకోచముతో నిరోధకతను అధిగమించే సామర్థ్యం, మ్యాక్సిమం స్ట్రెంగ్త్, పూర్తి సంకోచము. కానీ ఎక్స్ప్లోజివ్ స్ట్రెంగ్త్కి ఆన్సర్ ఇచ్చారు. ఇది ఎన్ని అబ్జెక్షన్స్ పెట్టినా సరే మార్చలా. ఎక్స్ప్లోజివ్ స్ట్రెంగ్త్ ఏంటి? వేగము కూడా ఉండాలి, వేగము పూర్తి సంకోచం ఉండాలి.